హాయ్ ఫ్రెండ్స్, మీ అందరి సపోర్ట్తో గాజువాకలో పంతులు గారి మేడ దగ్గర విశాఖ ఐ హాస్పిటల్ పక్కన మన కొత్త స్టాల్ ఓపెన్ చేయబోతున్నాం. మనం చూసారు కదండి, మన vizag wholesale bedsheets ఇలా ఎంట్రన్స్లో ఉంటుంది, ఇలా ఫుల్ లైటింగ్తో ఉంటుంది. సో మనం శనివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకి మన షాప్ ఓపెన్ చేయబోతున్నాం. మన ఫాలోవర్స్ చాలా మంది గాజువాకలో స్టాల్ ఓపెన్ చేయండి, ఓపెన్ చేయండి అని చెప్పారు. రోడ్డు మీద పెడితే చాలా మంది కస్టమర్స్ ఇబ్బంది పడతారనే ఉద్దేశం మీద మన షాప్ ప్లాన్ చేస్తున్నాం. ఇది సార్ మనం ఏరియా వచ్చి పక్కన వియ్య- విశాఖ ఐ హాస్పిటల్ ఉంటుంది, పక్కన ఈ రోడ్ ఈ రకంగా వస్తుంది. సో కాబట్టి మీ అందరూ వచ్చి నాకు సపోర్ట్ చేస్తారు, ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తారు. మీ అందరికీ చాలా మంది అడగక్కర్లేదు, నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇలానే ఇంకా ఎక్కువ సపోర్ట్ చేస్తున్నారు చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రేట్లు మాత్రం షాప్ పెట్టిన కదండి, వేరే రేట్లు ఏమి అమ్మడం లేదు, కేవలం హోల్సేల్ రేట్లకు మాత్రమే అమ్మబోతున్నాం. లాస్ట్ టైం మనం ఏ రేట్లకు అమ్ముతున్నాం అదే రేట్లకు అమ్ముతున్నాం. షాప్ పెట్టాం కదా రేట్ ఎక్కువ పెడతాం ఎప్పుడు కూడా ఉండదు. మనం కస్టమర్లు ఇంటి దగ్గర ప్రతి ఇంటి దగ్గరికి మన బెడ్షీట్స్ ఉండాలనే ఉద్దేశం మీద హోల్సేల్ రేట్లకు ఇవ్వబోతున్నాం. సో ఈ సైడ్ నుంచి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకెందుకు లేటు, సాటర్డే ఉదయం తొమ్మిదిన్నర నుంచి మన బిజినెస్ స్టార్ట్ చేయబోతున్నాం. వచ్చేయండి గాయ్స్, thank you.